Hi hello welcome back to Adhvi mom pregnancy caring. మనకి ఎనిమిది నెలలు పడినాక ఎలాంటి లక్షణాలు కనబడితే మనకి నార్మల్ డెలివరీ అవబోతుందని తెలుసుకోవచ్చు. సో ఎనిమిది నెలల్లో మనకి ఎలాంటి లక్షణాలు కనబడతాయి ఒకవేళ మనం నార్మల్ డెలివరీ అయితే, సో అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి మీరు కనుక నార్మల్ డెలివరీకి ఫస్ట్ నుంచి కూడా ట్రై చేస్తే, అంటే ఖచ్చితంగా నేను నార్మల్ డెలివరీ అవ్వాలి అని అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సెకండ్ ట్రైమిస్టర్ నుంచే కూడా దానికి సంబంధించిన ఎక్సర్సైజ్లు కానీ దానికి సంబంధించిన ఫుడ్స్ కానీ ఇవన్నీ మీరు తెలుసుకుంటూ ఉండాలి, చేస్తూ ఉండాలన్నమాట. సో ఈ సెకండ్ ట్రైమిస్టర్ నుంచి నుంచి కూడా మీరు ఈ ఎక్సర్సైజ్లు చేస్తేనే మీకు రేపు డెలివరీ టైం వరకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఎనిమిది నెలలు పడినాక మనకి ఎలాంటి లక్షణాలు కనబడితే మనకు ఓకే నార్మల్ డెలివరీ అవుతుందని కన్ఫర్మ్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో మనకి ఒకవేళ నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటే ముఖ్యంగా ఫస్ట్ సంకేతం ఏంటి అంటే బేబీ యొక్క తల అనేది కిందికి డ్రాప్ అవడం, అంటే బేబీ బ్రీచ్ పొజిషన్ నుంచి సెఫాలిక్ పొజిషన్లోకి రావడం అన్నమాట. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే ఎనిమిది నెలల చివరలో మనకి బేబీ సెఫాలిక్ పొజిషన్కి వచ్చేసేస్తుంది. మరి ఇది ఎలా తెలుస్తుంది అక్క, బేబీ సెఫాలిక్ పొజిషన్కి వచ్చిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే నేను ఆల్రెడీ చెప్పినాను కదా. సో ఫస్ట్ నుంచి కూడా మీరు ఎక్సర్సైజ్లు అవన్నీ చేస్తే డెఫినెట్లీ బేబీ ఎనిమిది నెలల చివరిలో సెఫాలిక్కి వచ్చేసింది అంటే అప్పటి వరకు మన పొట్ట చాలా పెద్దగా కనబడి కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పుడు బేబీ తల కిందికి డ్రాప్ అయింది అంటే మనకి ఈ స్టమక్ దగ్గర కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. సో ఈ కంఫర్టబుల్గా ఉంటే మీకు తెలిసిపోతుంది బేబీ తల కిందికి డ్రాప్ అయిపోయింది అని. నేను ఆల్రెడీ మన ఛానల్లో బేబీ తల కిందికి డ్రాప్ అయితే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయనేది చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. అవన్నీ కూడా మీకు కావాలంటే మీరు నార్మల్ డెలివరీ అనే ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో వెళ్ళి చూస్తే అన్నీ ఉంటాయి నార్మల్ డెలివరీకి సంబంధించి, ఒకసారి చూసేయండి. అప్పటి వరకు కూడా మనకి ఆ డయాఫ్రమ్ పైన ఒత్తిడి పడడం వల్ల ఫుడ్ తినేటప్పుడు ఇబ్బంది, మంటగా ఇవన్నీ ఉంటాయన్నమాట. సో బేబీ తల కిందికి డ్రాప్ అయిపోయింది అని అంటే ఆటోమేటిక్గా మనకు ఫుడ్ డైజెషన్ మంచిగా అవుతుంది, మనకు యాసిడిటీ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది అన్నమాట. సో మరొకటి ఏంటంటే బేబీ తల కిందికి డ్రాప్ అయింది అంటే మనకి పెల్విక్ దగ్గర కొంచెం నొప్పి అయితే వస్తూ ఉంటుంది, బ్యాక్ పెయిన్ కూడా వస్తూ ఉంటుంది. ఈ సిమ్టమ్స్ మీలో ఉంటే బేబీ తల కిందికి డ్రాప్ అయినట్టే అర్థం అన్నమాట. సో ఇది మనకి ఎనిమిది నెలల చివరలో జరుగుతూ ఉంటుంది. ఇక మరొక సిమ్టమ్ మనకి ఎనిమిదవ నెలలో కనబడే మరొక సిమ్టమ్ ద్వారా కూడా మనం నార్మల్ డెలివరీ అవుతామని తెలుసుకోవచ్చు. ఎలా అంటే సో మనకి గనక ఫాల్స్ పెయిన్స్ వస్తూ ఉంటే, ఫాల్స్ పెయిన్స్ అంటే అప్పుడప్పుడు పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉంటుందన్నమాట కొంతమందికి. అంటే మామూలుగా మనకి డెలివరీ పెయిన్స్ అయితే ఎలా ఉంటుందంటే ఒక్కసారి పెయిన్ స్టార్ట్ అయింది అంటే మనకి టైం గడుస్తూ ఉంటే మనకు డెలివరీ పెయిన్స్ అయితే ఈ యొక్క నొప్పి అనేది ఇంకా పెరుగుతుందన్నమాట. ఆ స్ట్రోక్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ పెయిన్స్ పీక్ స్టేజ్కి వెళ్ళిపోతాయి అన్నమాట. బట్ ఫాల్స్ పెయిన్స్ ఎలా ఉంటాయి అని అంటే మనకి కొంచెం సేపు నొప్పి రావడము, కొంచెం సేపటి తర్వాత తగ్గిపోవడం, మళ్ళీ కొంచెం సేపు నొప్పి రావడం, ఇలా తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇది ఏంటి అంటే మనకి మనకి నార్మల్ డెలివరీ అవ్వబోతే గనక మనకి ఆ యొక్క గర్భాశయం యొక్క మజిల్స్ని కానీ ఆ యొక్క పెల్విక్ మజిల్స్ని కానీ ఇవి మనకు నార్మల్ డెలివరీ కోసం సిద్ధం చేస్తూ ఉంటుంది అన్నమాట. సో ఆ సిద్ధం చేసే ప్రాసెస్లో మనకు అప్పుడప్పుడు ఇలా నొప్పి వస్తూ ఉంటుంది ఈ ఎనిమిది నెలల చివరిలో, ఎనిమిది నెలల్లో లేదా తొమ్మిది నెలల స్టార్టింగ్లో. సో వీటిని ఫాల్స్ పెయిన్స్ అంటూ ఉంటారు. ఇలా వచ్చింది అంటే ఒకవేళ మీకు బేబీ కిందికి డ్రాప్ అయ్యి ఇలాంటి పెయిన్స్ వస్తే డెఫినెట్లీ మీకు త్వరలో నార్మల్ డెలివరీ అవకాశం ఉంది అని అర్థం అన్నమాట. ఇక మరొక సిమ్టమ్ ఈ ఎనిమిది నెలల్లో కనిపించేది ఏంటంటే సర్వికల్ లెంత్ అన్నమాట. సో సర్వికల్ లెంత్ అనేది తక్కువగా అవుతూ ఉంటుంది అన్నమాట. సో మనకి నార్మల్గా cervical length three point five four centimetres ఉంటుంది సెకండ్ ట్రైమిస్టర్లో. ఇది నార్మల్ రేంజ్గా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సర్వికల్ లెంత్ అనేది ఈ నార్మల్గా ఉన్న ఈ సర్వికల్ లెంత్ అనేది మనకి ఎనిమిది నెలల చివరికి అలాగే తొమ్మిది నెలలు పడినాక ఈ సర్వికల్ లెంత్ అనేది తగ్గుతూ రావాలన్నమాట. సో అంటే ఈ సర్వికల్ మందం అనేది పలచబడుతూ వస్తే మనకి రేపు నార్మల్ డెలివరీ అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మనం రెగ్యులర్గా చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ ఏం చేస్తారంటే వెజినల్ చెకప్ చేస్తూ ఉంటారు. సో నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా షేర్ చేశాను, వెజినల్ చెకప్ అంటే ఏంటి అనేసి. మనకి లోపల హ్యాండ్ పెట్టి చెక్ చేస్తూ ఉంటారన్నమాట. సో మనకి ఎన్ని సెంటీమీటర్స్ సర్విక్స్ అనేది డిలే అయిందని చూస్తూ ఉంటారు. మనకి ఎప్పుడైతే మనకి సెకండ్ ట్రైమిస్టర్లో three centimetres, three point five centimetres, four centimetres ఉన్న ఈ యొక్క సర్వికల్ లెంత్ ఎయిట్ మంత్స్ ఎండింగ్కి నైన్ మంత్స్ పడినాక ఏమవుతుంది, ఇంకా తగ్గుతూ త్రీ సెంటీమీటర్స్ నుంచి ఇంకా తగ్గుతూ వస్తుంది అనమాట. టూ పాయింట్ ఫైవ్ ఇలా తగ్గుతూ వస్తుంది అనమాట. ఇలా తగ్గుతుంది మీకు సర్వికల్ లెంత్ అంటే మీకు సెకండ్ ట్రైమిస్టర్లో ఉన్న దానికంటే ఇంకా తగ్గింది అంటే డెఫినెట్లీ మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంది అని అర్థం అనమాట. లేదు సర్వికల్ లెంత్ తగ్గలేదు ఇంకా అంతే ఉంది అని ఒకవేళ మీకు డాక్టర్స్ చెప్పితే డెఫినెట్లీ మీరు రెస్ట్ అనేది తీసుకోకుండా ఖచ్చితంగా సర్వికల్ లెంత్ తగ్గడానికి మీరు ఖచ్చితంగా కొన్ని ఎక్సర్సైజ్లు అయితే చేసి చేయాల్సి ఉంటుంది, వాకింగ్ చేయాల్సి ఉంటుంది, కొన్ని ఇంట్లో పనులు అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సి ఉంటుంది. సో అలా చేస్తే డెలివరీ టైం వరకు సర్వికల్ లెంత్ అనేది తగ్గి మీకు నార్మల్ డెలివరీ ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఇప్పుడు కూడా సర్వికల్ లెంత్ తగ్గలేదు, ఒక కొంతమందికి ఏంటంటే బేబీ కిందికి డ్రాప్ అయినప్పటికీ కూడా సర్వికల్ లెంత్ తగ్గలేదు అనేసి సిజీరియన్ చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే మీరు కొన్ని ఎక్సర్సైజులు చేయకపోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే మీరు ఎక్సర్సైజులు చేస్తేనే మనకి ఎప్పుడైతే ఎనిమిది తొమ్మిది నెలలు పడతాయో అప్పుడే ఇంకొంచెం ఎక్సర్సైజులు అనేవి పెంచాలి.
లెవెల్స్ అనేవి పెంచాలి. మనం సెకండ్ ట్రైమిస్టర్ కంటే కూడా థర్డ్ ట్రైమిస్టర్ పడినాక ఈ ఎక్సర్సైజ్ లెవెల్స్ కానీ వాకింగ్ లెవెల్స్ కానీ పెంచితేనే మనకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మీకు సర్వికల్ లెంత్ తగ్గింది ఎనిమిది నెలల్లో అంటే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో కొన్ని సందర్భాలలో మరొకటి ఏంటంటే ఎనిమిది నెలలు పడినాక కూడా కొంతమందికి చిన్న తీగలాగా బ్లడ్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో ఇలా వచ్చినప్పటికీ కూడా అది నార్మల్ డెలివరీ సిమ్టమే అనమాట. అంటే మీకు త్వరలో నార్మల్ డెలివరీ అవుతుందని అర్థం అన్నమాట. ఒకవేళ ఈ ఎనిమిది నెలల్లో ఇంకొకటి ఏంటంటే పెల్విక్ పెయిన్ లేకపోతే పొత్తి కడుపులో పెయిన్ కూడా వస్తే అది కూడా మీకు నార్మల్ డెలివరీ సిమ్టమే. మీకు ఆ పెల్విక్ మజిల్స్ అనేవి నార్మల్ డెలివరీ కోసం సిట్రైట్ అవుతున్నాయని అర్థం అన్నమాట. సో అందుకే మనకు ఆ పెల్విక్ పెయిన్ అయితే వస్తుంటుంది, కొంతమందికి విపరీతమైన బ్యాక్ పెయిన్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఎనిమిది నెలల్లో కనిపించే సిమ్టమ్స్. ఈ సిమ్టమ్స్ మీకు కనబడితే హండ్రెడ్ పర్సెంట్ మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ అనేది ఉంటుందన్నమాట. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.